ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళు దేశముదుర్లు. వాళ్ళు ఏం చేస్తారు, పైసలు చేతిలో పెడతారు. ఓటుకు ఐదు వేలు ఇస్తారట, రాసుకోండి. ఓటుకు ఐదు వేలు. ఐదు వేలు ఇస్తే మీరేం చేయరు ఎరికేనా? ఐదు వేలు ఇస్తే మంచిగా జేబులో పెట్టుకోండి. పెట్టుకొని మెల్లగా అడుగుర్రి, అవు బిడ్డ మరి మిగతా పైసలు ఎప్పుడు ఇస్తావు కొడుకా అని అడుగురు. అగో ఏం పైసలు అంటే ఒక బాకీ. అరే నీకు దండం పెడతారా భయ్, బంద్ చేయి నువ్వు, ఓయ్ బంద్ కర్రే బడే బాయ్ బంద్ కర్. గా పైసలు బాకీ ఎంత బాకీ ఉన్నాడు రాసిరు చూడు. ఒక్కొక్క ఒక్కొక్క ఆడబిడ్డకు ఇరవై నాలుగు నెలలకు నెలకు రెండున్నర వేల చొప్పున అరవై వేలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు. ఐదు వేలు జేబులో పెట్టుకోండి, మరి మిగతా యాభై ఐదు వేలు ఎప్పుడు ఇస్తావు కొడుకా అని మెల్లగా అడుగుండ్రి. ముసలోళ్ళ దగ్గర పోయి ఐదు వేలు చేతిలో పెడితే నువ్వు నాకు నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నావు కదా బిడ్డ, ఇరవై నాలుగు నెలలు రెండు రెండు వేల చొప్పున నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నావు, ఐదు వేలు ఇచ్చినావు, మిగతా నలభై మూడు వేలు ఎప్పుడు ఇస్తావు కొడుకా అని అడుగుండ్రి. అట్లాగే ఆటో డ్రైవర్ల దగ్గర పోయి పైసలు పెడితే నాకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాన్నావు, ఇరవై నాలుగు వేలు ఇయ్యాలే, మరి ఐదు వేలే ఇచ్చినావు, మిగతా పంతొమ్మిది వేలు ఎప్పుడు ఇస్తావు బిడ్డ కాంగ్రెస్ ఓడా అని అడగాలి. ఇంకొకటి కూడా ఉన్నది డేంజర్. వాళ్ళు ఏం చేస్తారంటే చేయి చాపమంటారు, ప్రమాణం చేయమంటారు. ప్రమాణం ప్రమాణం చేసుడు తెలుసు కదా, ఇట్లా దేవుని మీద ఒట్టేసి చెప్పమంటారు. మీరు ఏం చేయాలి ఎరికేనా, వాళ్ళు ప్రమాణం చేయమనగానే మీరు కూడా చేయి చాపాలి నిజాయితీగా. చేయి చాపి కళ్ళు మూసుకొని మనసులో తుప్పాలు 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 అనుకోవాలి. లోపల అనుకొని బయటికి వాళ్ళు ఏం చేయమంటే అది చేయాలి. ఏం తప్పు లేదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, మోసాన్ని మోసంతోనే జయించాలి. కాంగ్రెస్ ఓడిచ్చే పైసలు తీసుకోవాలి, కేసీఆర్ సార్కు ఓటేసి బ్రహ్మాండంగా గెలిపియాలి మాగంటి సునీతమ్మని. ఏ గుర్తు మనది? ఆరు గుర్తేనా? మర్చిపోరు కదా.